నమస్తే, S R seven TV news కి స్వాగతం.
మాయదారి మార్గం ఇప్పుడు మోక్షం. అభివృద్ధి పేరుతో అసంపూర్తి రహదారులు. వనపర్తి జిల్లా పాన్గల్ మండలం వెంగళపల్లి గ్రామంలో పాన్గల్ నుండి కొల్లాపురం వెళ్లే మెయిన్ రహదారి ఒకవైపు సిమెంట్ రోడ్డు వేసి మరోవైపు అస్తవ్యస్తంగా రోడ్డు వేయకుండా ఉండడంతో రోడ్డు అధ్వానంగా మారి వచ్చే పోయే వాహనాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఊరు శివారు నుండి ఊరు దాటే వరకు రోడ్డు ఒకవైపు అస్తవ్యస్తంగా ఉండడంతో ఇప్పటికే ఎంతో ప్రమాదాలు జరగ్గా ఇంకా ఎన్ని ప్రమాదాలు జరుగుతాయని ఊరు ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. దీనిపై స్పందించిన ప్రజలు కాంట్రాక్టర్కు అడగగా బిల్లులు రానందున సగం రోడ్డు వేశానని చెప్పడం జరిగింది. అలాగే ఊరి ముఖద్వారం దగ్గర తమ కులదైవం పెద్దల విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు రోడ్డుకు అడ్డంగా దిమ్మలను కట్టినందున రేషన్ బియ్యం తరలించే లారీలు కానీ అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ కానీ ఊరు లోపల ప్రవేశించడానికి వీలు లేకుండా పోయిందని కొంతమంది గ్రామస్తులు వాపోతున్నారు. తమ ఊరి పెద్దలు దీనిపై స్పందించి దిమ్మెలను ఒక పద్ధతి ప్రకారంగా నిర్మించి ఊరిలో అంబులెన్స్ మరియు వాహనాలు వచ్చే పోయే విధంగా చూడాలని, అదేవిధంగా రోడ్డును నిర్మించే కాంట్రాక్టర్ ఇప్పటికైనా స్పందించి సకాలంలో రోడ్డు నిర్మాణం పూర్తి చేసి గ్రామాభివృద్ధిలో భాగం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ ఎండి నజీర్తో S R seven T V news Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
వెంగళాపల్లె గ్రామ పరిస్థితి ఇక్కడ రాకపోకలకు చాలా ఇబ్బందిగా మారింది. ఇక్కడ ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు త్వరగా రోడ్డు వేపేయాలని కోరుతున్నారు. కెమెరా పర్సన్ ఎండి నసీర్తో వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
మాది వెంగళాయపల్లి గ్రామం. మేము కొన్నేళ్లుగా ఈ రోడ్డు మీద తిరుగుతున్నాం. కొన్నేళ్ల నుంచి మాకు ఈ రోడ్డు వేస్తామని చెప్పి సగం రోడ్డు సీసీ రోడ్డు వేశారు. ఇంతవరకు ఇంకా సీసీ రోడ్డు సగం వేయలేదు. ఇప్పటికీ చాలా యాక్సిడెంట్లు ఈ రోడ్డు పైన జరిగాయి. కొంతమందికి అయితే ఆఖరికి కొందరికి గాయాలు కూడా చాలా జరిగినాయి. అది అక్కడ మూల దగ్గర మన స్కూల్ దగ్గర కూడా చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. కొంతమంది కింద పడ్డారు. ఒక లేడీ ఆమెకు కూడా చాలా దెబ్బలు తాకినాయి. ఈ రోడ్డు ఎంత తొందరగా పూర్తి చేస్తే మా వెంగళపల్లి గ్రామానికి అంత మంచిదని మేము కోరుకుంటున్నాం.
రెండు బస్సులు వస్తే చాలా.
బస్సులు వచ్చినా కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇలాకెళ్ళి రెండు బస్సులు గిట్ట వచ్చాయనుకోండి, అది ఎక్కడ పడుతుందో కూడా అర్థం అర్థం కావట్లేదు ఇక్కడ.
ఒకటి రీసెంట్ గా ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళింది బస్సు. అది అంటే ఒక టైర్ కింద ఒక టైర్ పైన ఇట్లా రోడ్డు మీద సగంలో. ఒకవేళ బై మిస్టేక్ లో ఏమన్నా అయితే ఇట్లా చెరువులో పడింది, చెరువు అన్నట్టు మొత్తం చెరువులో పడుతుంది.
ఆ ప్రజలకి అసలుకి
ఇది ఎట్లా ఉంటది బ్రో మనకి?
ఇట్లా ఎన్ని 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 సంవత్సరాలు రోడ్డు ఇట్లా వేసి
భద్రత అనేది లేదు.
వన్ ఇయర్ అవుతుంది కదా, సంవత్సరం అవుతుంది
రెండు మూడు సంవత్సరాలు జరుగుతుంది ఇది.
మళ్ళీ ఎవరు అడగట్లేదు.
ఇది ఎవరు రెస్పాండ్ అని అవ్వట్లేదు అసలు ఇక్కడ.
అది.
ఇక్కడ అసలు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఏమన్నా అంటేనేమో ఈ ప్రభుత్వం కాకపోతే వచ్చే ప్రభుత్వం వేస్తాం, మళ్ళీ వచ్చే ప్రభుత్వం వేస్తాం అంటారు. కానీ ఒక్కరు కూడా దీన్ని పట్టించుకుంటలేరు. మెయిన్ అది.
ఇప్పుడు ఇప్పటికి ఎంతమందికి యాక్సిడెంట్ అవుతుంది?
ఆ ఇప్పటికి దగ్గర దగ్గర ముగ్గురు ముగ్గురు దాకా నెత్తిలు పగిలినాయి. అంటే బాగా హెడ్ బడి పిల్లల బస్సు కూడా కింద పడిపోయింది.
ఎట్లా అంటే సైడ్ తీసుకొని
ఆ సైడ్ తీసుకొని పోయి, ఎందుకంటే ఇక్కడ బస్సు రెండు బస్సులు అనేవి ఖచ్చితంగా జామ్ అవుతాయి ఇక్కడ.
రెండు బస్సులు వస్తే ఇబ్బంది ఉంది.
ఒక్క ఒక సరే, అందులో ఈ రోడ్ అనేది ఇక ఒకసారి మీరే చూడండి, అసలు రోడ్ అనేది ఎంత హైట్ ఉంది, ఇక్కడ ఎంత డౌన్ ఉంది, అక్కడ ఎంత హైట్ ఉంది.
ఈ బస్సు అయితే
ఒకవేళ కిందికి పడ్డా కానీ అసలుకి చాలా ఇబ్బంది అనేది జరుగుతుంది ఇక్కడ. మీరు అది కొంచెం దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అనేది కొంచెం తొందరగా ఈ రోడ్ అనేది పూర్తి చేస్తే మాకు కూడా కొంచెం బాగుంటదని మేము కోరుకుంటున్నాం, అంతే. అది
రెండు సంవత్సరాలు అవుతుంది.
ఆ?
రెండు సంవత్సరాలు బిల్లు అయిపోయిందంటే బంద్ చేసింది సార్. బిల్లు అయిపోయిందని బంద్ చేసిండ్రు.
ఇబ్బంది ఉంది రోడ్ అయితే చాలా ఇబ్బంది ఉంది.
బిల్లు అయిపోయిందని బంద్ చేసిండ్రు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మరి ఎట్లా ఎట్లా అంటారు మీరు?
పిల్లలు పైకి స్కూల్కి పోతున్నారు.
అవును అవును
స్కూల్కి పోయిన పిల్లలకు ఎప్పుడు తగులుతుందో మాకు అర్థం లేదు, అర్థం అవుతలేదు.
కూడా బాగా
బాగా అవుతున్నాయి. మూల మలుపున ఈ రోడ్డు అయితే తుమ్మల కట్ట అయినా కట్ట అయినా అయితే చాలా భయం అవుతుంది మాకు.
భయం, పోవాలే
నడవనికైనా చాలా భయం అవుతుంది
అవును.
రావాలన్నా భయం.
సార్.
మరి మీరు ఏమనుకుంటారు? ఎట్లా ఇట్లా ఉంటే ఏమి అరవరా?
ఏమో రోడ్డు పట్టిన ఎవరైనా మాకైతే
నువ్వేం చేస్తున్నావు? రోడ్డు పట్టిన వాళ్ళు ఎవరో ఏమో ఎక్కటోళ్ళు ఏమో మాకైతే తెలియదు. ఇట్లా చేసి పెట్టిండ్రు.
ఆ ఊళ్ళో ఎంత కంకర పోసిండ్రు ఫస్ట్.
ఇంకా
ఇక అంతా గబ్బు గబ్బు చేసిండ్రు. ఈ రోడ్ అంతా గలీజ్గా చేసిండ్రు, ఊరు లేకనే కొడతలేదు ఇది.
ఊరు లేక కొడతలేదు సార్ మాకు, ఊరు లేక కొడతలేదు.
మళ్ళీ దీన్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరో ఏం కథనో మాకైతే తెలియదు.
ఈ పరిస్థితి ఎవరు పట్టించుకుంటలేరు.
ఆ ఆయనే సంవత్సరం వెళ్ళి రెండేళ్ళు పడ్డది,
రెండేళ్ళ రెండేళ్ళ వాడదు
రెండు నెలలకి వెళ్ళి ఇట్లా ఉంది,
అట్లే ఉంది.
అట్లనే
మరి ఏమంటలేరు మీరు?
ఇంకెవరిని అననికే మాకు ఎవరికి తెలుసు సార్.
ఎవరిని సార్,
ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి?
దగ్గర దగ్గర ఒక పది దాకా అంటే పది ఇరవై దాకా ఏంటది.
అయినా కూడా ప్రభుత్వంలో కూడా స్పందన లేదు.
స్పందన అయితే ఏం లేదు. మళ్ళీ ఇంకా ఈ కాంట్రాక్టర్ ఎవరో మాకు తెలియదు,
ఈ బిల్లులు రాక కాంట్రాక్టర్
ఎవరు పట్టుకుని పట్టించుకునే లేరు సార్ మాకు.
కాంట్రాక్టర్ వాళ్ళు పట్టించుకోలేదు సార్. తొందరగా ఆ కాంట్రాక్టర్ ఎవరికి ఇన్ఫార్మ్ చేసి కొంచెం తొందరగా రిసాల్వ్ చేస్తే
పట్టించుకోలే, తొందరగా చేయాలంటే బాగుండాలి.
తొందర పూర్తిగా కంప్లీట్ చేస్తే బాగుంది.
బాగుంటుందని.
చాలా సన్న పిల్లలు పైకి పోవాలంటే చాలా ఇబ్బందులు అవుతుంది సార్.
ఆ,
పైన అయింది.
స్కూలు పైన అయింది అయితే పిల్లలు పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్ కాడికి పోవాలంటే చిన్న పిల్లలు, ఆ చిన్న చిన్న పిల్లలు ఆ ఒక సైడ్ ఉంది కదా, ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
చిన్న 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 పిల్లలు పోతుంటారు కదా, బస్ రోడ్డు ఒక సైడ్ ఉంది కదా, ఇబ్బంది అవుతుంది కదా, మరి మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి దీని మీద?
ఏమనుకుంటున్నారంటే ఎవరన్నా మంచిగా చూసి పట్టించుకోవాలి సార్ మాది. ఆ ఎంగలాపుల గ్రామం అది వెనకబడిపోయిన గ్రామం అయింది. రెండు సంవత్సరాలు అవుతుంది.
ఆ?
రెండు సంవత్సరాలు బిల్లు అయిపోయిందంటే బంద్ చేసింది సార్. బిల్లు అయిపోయిందని బంద్ చేసిండ్రు.
ఇబ్బంది ఉంది రోడ్ అయితే చాలా ఇబ్బంది ఉంది.
బిల్లు అయిపోయిందని బంద్ చేసిండ్రు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మరి ఎట్లా ఎట్లా అంటారు మీరు?
పిల్లలు పైకి స్కూల్కి పోతున్నారు.
అవును అవును
స్కూల్కి పోయిన పిల్లలకు ఎప్పుడు తగులుతుందో మాకు అర్థం లేదు, అర్థం అవుతలేదు.
యాక్సిడెంట్లు కూడా బాగా.
బాగా అవుతున్నాయి. మూల మలుపున ఈ రోడ్డు అయితే తుమ్మల కట్ట అయినా కట్ట అయినా అయితే చాలా భయం అవుతుంది మాకు.
భయం, పోవాలే
నడవనికైనా చాలా భయం అవుతుంది
అవును.
రావాలన్నా భయం.
సార్.
మరి మీరు ఏమనుకుంటారు? ఎట్లా ఇట్లా ఉంటే ఏమి అరవరా?
ఏమో రోడ్డు పట్టిన ఎవరైనా మాకైతే
నువ్వేం చేస్తున్నావు? రోడ్డు పట్టిన వాళ్ళు ఎవరో ఏమో ఎక్కటోళ్ళు ఏమో మాకైతే తెలియదు. ఇట్లా చేసి పెట్టిండ్రు.
ఆ ఊళ్ళో ఎంత కంకర పోసిండ్రు ఫస్ట్.
ఇంకా
ఇక అంతా గబ్బు గబ్బు చేసిండ్రు. ఈ రోడ్ అంతా గలీజ్గా చేసిండ్రు, ఊరు లేకనే కొడతలేదు ఇది.
ఊరు లేక కొడతలేదు సార్ మాకు, ఊరు లేక కొడతలేదు.
మళ్ళీ దీన్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరో ఏం కథనో మాకైతే తెలియదు.
ఈ పరిస్థితి ఎవరు పట్టించుకుంటలేరు.
ఆ.
బస్సులు రాసి ఉంటాయి, ఫుల్గా రాసి ఆ ఆ
వనపర్తి కొల్లాపూర్ రోడ్డు కదా, బస్సులు రద్దీగా ఉంటాయి కాబట్టి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి.
మంచిగానే ఉంది.
బాగుంటాయి. కానీ మాకైతే పిల్లలతో చాలా భయం అయింది సార్. భయం అవుతుంది మాకు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
మేము రావాలన్నా భయం ఉంది.
ఆ.
ఎవరు పోవాలన్నా భయం.
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
చాలా పెద్ద ప్లేస్ మాకు చాలా. వీటి విగ్రహాల ఇప్పుడు ముఖ్యంగా ఒకటే నేను ఒకటే నోటీస్ చేయదలుచుకున్నా, విగ్రహాలను ఎవ్వరు అతీతంగా కాదు. అందరికి మేము ఒకటే చెప్తున్నాము, అందరికి ఒక సైడ్ కొంటే మేము కూడా గౌరవిస్తాము, అందరు గౌరవిస్తాం. ఇప్పుడు ఒక కులం తరపున ఇప్పుడు కులాల రాజకీయం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వాల్మీకి, ఇక్కడ అంబేద్కర్, ఇంకొకటి ఇంకొకటి. ఇప్పుడు మొత్తం ఈ చూస్తే ఎంత పెద్ద ప్లేస్ అసలు ఒక సందర్భంలో ఇక్కడ అసలు చాలా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ కోసము అంబులెన్స్ కానీ ఇంకొక రెండు వెహికల్స్ వస్తే ఊర్లోకి వచ్చే అవకాశాలే లేవు.
మేము మ్యారేజెస్ చేస్తే ఇక్కడే అరేంజ్ చేసి చేస్తాం, కానీ ఇప్పుడు మ్యారేజెస్ వద్దు ఎక్కడ
రేషన్ బియ్యం ఇయనికే అసలు వెహికలే రాక రాకుండా అయిపోతుంది.
అంటే గ్రామం లోపలికి బండ్లు పోవడానికి ఇబ్బంది ఉంది.
రేషన్
లేదు, అసలు వెళ్ళట్లేదు. చూస్తున్నారు కదా మీరు, చూడండి దుస్థితి ఎట్లా ఉందో.
అట్లా ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఉండబట్టి
ఇట్లా దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ పైన అయిపోయింది, ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది.
చాలా ఫైవ్ ఇయర్స్ అవ్వండి.
మళ్ళీ ఎవరు దీని మీద స్పందించలేదా?
ఎవరు స్పందించట్లేదు ఎవరు.
స్పందిస్తారు అంటే మేము చెప్తూనే ఉన్నాం అందరు నాయకులు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ టైమ్స్ వస్తేనే మాత్రమే అందరు ఊర్లో కనబడతారు తర్వాత మిగిలిన టైంలో ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకునే స్థితి లేదు.
అలా స్పందిస్తేనే ఒకసారి మా మీద కేసులు పెట్టారు పోయి.
ఇది మా పరిస్థితి అని చెప్పినా కూడా ఎవరు వినట్లేదు.
అంటే ఊర్లోకి ఎంట్రీ అయ్యే రోడ్డుకి అడ్డం కడితే ఇబ్బంది అవుతుంది కదా.
రేషన్ షాపులు కూడా రేషన్ లారీ ఇక్కడ ఆపి హమాలి పెట్టుకొని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
అదే చెప్తున్నాను కదా సార్. ఇప్పుడు గవర్నమెంట్ దయచేసి ఇప్పటికైనా స్పందించి దయచేసి ఇప్పటికైనా స్పందించి మంచి ప్లేస్ ఇస్తే అందరూ మంచి సైడ్ తీసేస్తే అన్ని తీసేస్తే చాలా అద్భుతంగా ఉంటది.
గవర్నమెంట్ ప్లేస్ లో పెట్టుకోవాలని మా
ఊరు కూడకంగా మన ఒక ముందు తరంగా ముందు తరంగా మనం చూసి ఇంకొకరు ఇన్స్పైర్ గా అయ్యేటట్టు ఉండాలి.
స్పందించిన వాళ్ళ మీద కేసులు
కానీ ఇట్లా ఇది ఈ విధంగా ఇవి మొత్తం విగ్రహాలు పెట్టేసి ఘర్షణలు తయారు చేసుకున్న స్థితి ఎవరికి రాకూడదు.
అంటే విగ్రహాలు పెట్టాలి కానీ రోడ్డుకు అడ్డంగా.
పెట్టాలి. కానీ డెలివరీ అయ్యేటోళ్ళు కానీ ఇంకా ఏమైనా ఎమర్జెన్సీ కానీ ఉండండి, అంబులెన్స్ రావాలన్నా ఇంకేమైనా రావాలన్నా, ఇప్పుడు వడ్లవి ఏమన్నా సంబంధించినవి ట్రాక్టర్స్ రావాలన్నా, గడ్డి వాములో ట్రాక్టర్స్ రావాలన్నా, ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా చాలా ఇబ్బంది అవుతుంది ఈ ఊరు ఊరికి.
ఇంకోటి అక్కడ ఉంది కదా, అది ఏంది ఆ ప్లేస్ అంటే అది పోయి ఊర్లో పోయేదేనా?
అది కూడా ఊర్లో పోయేదే.
అది అన్ని ఊళ్ళకి విలేజ్ మొత్తం అది.
గ్రామ పంచాయతీ ప్లేస్ అవన్నీ ఆ గ్రామ పంచాయతీ ప్లేస్లే.
అది గ్రామ పంచాయతీ.
కానీ ఇప్పుడు మాకు పెట్టుకోవడానికి ఏదైనా పెళ్లిళ్ళు అయినా కూడా మాకు ప్లేసెస్ లేవు కూర్చోవడానికి.
దీని మీద కలెక్టర్ గారు కలెక్టర్ గారు స్పందించాలని కోరుతున్నాం మేము.
గరుడ స్తంభం అంటూ ఎదుర్కోలు పెళ్లిళ్ళ టైంలో అంటారు చూసినారా, అది మెయిన్ గా ఇక్కడనే
అలాంటివి కూడా అరేంజ్మెంట్
ఇక్కడే జరగాలి.
బొడ్రాయి దగ్గరనే బొడ్రాయి దగ్గరే కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
చేసుకోవడానికి కూడా ప్లేస్ లేదు.
అట్లాంటి వాటికి కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది ఇదంతా. ప్రతి ఒక్కరికి మేము చెప్తానే ఉన్నాం, స్పందించండి స్పందించండి అంటే ఎవరైనా సరే ఈ ఈ ఈ టైం వరకు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తారు తప్ప ఎవరు కూడా స్పందించడం లేదు.
మినిస్టర్ గారు కూడా చాలా సార్లు ఊరికి వచ్చారు కానీ దీని మీద ఏం స్పందించలేదు. కలెక్టర్ గారు కూడా వచ్చి ఈ విషయం మీద ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మినిస్టర్ గారు అందరూ స్పందించాలని మేము కోరుతున్నాం. మినిస్టర్ గారు చాలా సార్లు విజిట్ చేశారు విలేజ్ కి, కానీ ఎలాంటి స్పందన లేదు. మినిస్టర్ చాలా సార్లు వచ్చారు మినిస్టర్ గారు కూడా ఏమనలేదు ఇంకా.
మేము ఆల్రెడీ ఒకసారి ఏమైంది, మేము ఆల్రెడీ దీన్ని తీసేసాము.
ఆ
తీసేస్తే ఒకసారి మా మీద కేసు పెట్టారు వచ్చి.
ఆ, స్పందించిన వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగాయి.
అప్పుడు చాలా ఎవరు మహాజన పార్టీ వాళ్ళు కూడా వచ్చేసారు, బిఎస్పీ పార్టీ నుంచి ప్రెసిడెంట్లు వచ్చారు మా మీద కేసులు పెట్టడానికి.
ఆ,
మేము పెట్టుకోవద్దని చెప్పలేదు,
మేము పెట్ట మేము
మేము చదువుకునే
కాకపోతే ఒక
ఎవరి
విగ్రహమే, మేము కూడా
ప్లేస్ లో పెట్టుకోండి, మేము ప్లేస్ లో పెట్టుకోమని చెప్పినాము కానీ ఇక్కడ వద్దు అని మేము చెప్పలేదు.
మతాలకు కులాలకు అతీతం కాదు. కాకపోతే ఇది విలేజ్ కి ఇంపార్టెంట్ ప్లేస్ ఇది.
అందరికీ కావాలి కాబట్టి మేము పెట్టుకున్నాం అంతే.
ఎవ- ఎవరికి వాళ్ళు సైడ్ పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు మాదొక క్యాస్ట్, మాది బొయ్యోళ్ళు, ఈయన ఎస్టీ, ఈయన
ఆ.
నేను ఎరకాల, నేను కూడా అంబేద్కర్ వాదినే.
ఏర్కోళ్ళు, ఆయన రెడ్డిస్. ఇప్పుడు మేము కూడా అందరం మా కులంలో మాకు ఫ్రెండ్షిప్ లేని క్యాష్ ఇప్పుడు ఇక్కడ దగ్గరకు వచ్చే రాజకీయాలకు క్యాష్
కా- నేను అట్లా అని చెప్పి
క్యాబ్ తీసుకొస్తున్నారు.
తీసుకొస్తున్నారు. రాజకీయాలకు క్యాష్ తీసుకురాకండి, మీ కుల గర్జి మా మీద రుద్దకండి దయచేసి.
ఏదన్నా ఉంటే గవర్నమెంట్ ప్లేస్ హ్యాపీగా ఉంటాం.
ఇప్పుడు పన్ పాన్గల్ మండలంలో ఇప్పుడు వస్తుంటే ఊరు బయట కాలేజ్ దగ్గర ఉంది చాలా పెద్ద విగ్రహం, అద్భుతంగా.
అలా పెట్టుకోవచ్చు.
మేము కూడా ఓపెనింగ్ మేము కూడా పోయినాము. అట్లా ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఒక ఏదైనా పెట్టేటప్పుడు ఒక డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే చాలా అద్భుతంగా ఉంటది అందరికి.
అందరికీ అవసరమే కదా, ఊరు విలేజ్ పీపుల్ అన్నప్పుడు మేమే కాదు కదా, అందరికీ అవసరం అది.
ఊరు అంటే ఇప్పుడు మేము ముఖ్యంగా ఊర్లకు రావడానికి ట్రాన్స్పోర్ట్ కి ఏంది ట్రాక్టర్స్ అవే ఎక్కువ ఉంటాయి, ఎక్కువ సేవ ఎక్కువ వాటికి కూడా ఇబ్బంది అవుతుంటది.
ఇప్పుడు ఎమర్జెన్సీ వాళ్ళకి రావచ్చు, ఎవరికి
అదే వడ్ల లారీలు, బియ్యం
వడ్ల లారీలు బియ్యంవి ఇప్పుడు రేషన్ బియ్యం ఇచ్చే లారీ ఉంటది, లారీ లారీ కట్టు కాదు, చాలా వరకు ఇవే డిస్టర్బెన్స్ ఉంటది.
ఏదైనా సరే వస్తుంటాయి.
రెండు
దీని మీద మినిస్టర్ గారు
అంటే దీని మీద
వెహికల్స్ వచ్చేసనుకో
తొందరగా స్పందించాలని కోరుతున్నాను.
మీ అభిప్రాయం ఏంది? ఇక్కడ ఉన్న విగ్రహాలు
ఇప్పుడు సైడ్ ప్లేస్ పెట్టుకుంటే బెటర్.
విగ్రహాలను తీసి కొంచెం గవర్నమెంట్ ప్లేస్ లో పెట్టుకోవడమే మా ఉద్దేశం అండి. అది దయచేసి తొందరగా స్పందిస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
అంటే ఇక గౌరవ ఇక్కడ ఉండడం వల్ల లోపలికి పోవటానికి దానికి ఇబ్బంది అవుతుంది.
పెట్టుకోమంటున్నాం అన్ని విగ్రహాలను, ఒక అంబేద్కరే కాదు, లోపలికి పోవడానికి వే లేదు. ఇప్పుడు కార్లు వస్తున్నాయి, రెండు రెండు కార్లు వస్తున్నాయి. అటు నుంచి వచ్చినప్పుడు ఆపోజిట్ వాళ్ళు ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి మనం ఏం చెక్ చేయలేం కదా, యాక్సిడెంట్ కావచ్చు, అలాంటి ఇబ్బంది పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దయచేసి ఏం లేదు, మా స్పందించడం ఏమంటే అన్ని విగ్రహాలు తీసి ఒక దగ్గర పెట్టుకోవచ్చు. ఇక్కడ ఊర్లో దగ్గరలో కాకుండా గవర్నమెంట్ ప్లేస్ లో అరేంజ్ చేసుకుంటే మంచిదని మా అభిప్రాయం.
ఒకటే చెప్తున్నాం, అంటే ఓన్లీ ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం కాకుండా అన్ని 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 తీసేయమని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆ మిగతా విగ్రహాలు అంబేద్కర్ గాని, శివాజీ, స్వామి వివేకానంద.
ఏ కులానికి ఏ కులానికి మేము సపోర్ట్ చేయకుండా ఒక యువత తరపున మేము రేపటి భవిష్యత్తు ఆలోచించి యువత రేపటి ఇంకా అందరు ఉంటారు కాబట్టి అదొకటి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ కలెక్టర్ మేడం అందరు స్పందించి కొంచెం ఎమ్మెల్యే గారు అందరు స్పందించి దీనికి కొంచెం త్వరలో పరిష్కార మార్గం చెప్పండి.
ఈ రోడ్డు ఇట్లా వన్ సైడ్ వేసి వన్ సైడ్ వేయకుండా ఎన్ని సంవత్సరాలు అయింది ఇట్లా ఇడిచిపెట్టి?
Almost two and half years అవుతుంది.
సోనాపురం నుంచి ఎవరు ఏమి ఇప్పుడు వనపర్తి కొల్లాపూర్ రోడ్ ఇది బాగా బస్సులు బాగా తిరుగుతుంది.
ఎవరు
అక్కడ మన పిల్లలకు స్కూల్ అక్కడ ఉంది.
అవును,
బండ్లు రెండు బండ్లు వస్తే చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా ఇబ్బంది. చాలా సార్లు యాక్సిడెంట్లు ఇట్లయినాయి ఈ రోడ్ లో. ఇక్కడ నుంచి అక్కడ చాలా మంది యాక్సిడెంట్లు అయ్యి చనిపోయి కాలు దెబ్బలు తగలడం వల్ల చాలా సార్లు అయింది.
ఎన్ని యాక్సిడెంట్లు అయినా స్పందన అయితే లేదు.
ఇది ఎవరు లేదు, అంతే సేమ్ ఇదే పొజిషన్ ఉంది.
మరి దీని మీద మీరు ఏమనుకుంటున్నారు?
అడిగినాము చాలా సార్లు, ఉన్న ఎమ్మెల్యే మన మినిస్టర్ జూపల్లి కృష్ణరావు సార్ వాళ్ళకి ఇట్లా అడిగినాం, చేపిస్తామంటారు. చాలా అప్పటి నుంచి ఇంక ఇట్లనే పెండింగ్ లోనే పడిపోయింది. అండ్ మొత్తం మట్టి వర్షం పడ్డప్పుడైతే ఇంకా ఘోరంగా ఉంటది పరిస్థితి. చిన్నపిల్లలు వచ్చినప్పుడు కింది అది ఒకటి.
ఇంకోటి అది రోడ్డు హైట్ అయింది, కిందికి దిగాలంటే కూడా బండికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంకోటి ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో స్కూల్ కి పిల్లలు వస్తుంటారు పోతారు. వన్ సైడ్ ఉంది, పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ బస్సులు లారీలు అట్లాంటివి వస్తుంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఇక్కడ ఉన్న లీడర్లు, గ్రామ ప్రజలు
లీడర్లు మా లీడర్లకి ఇట్లా ఆల్రెడీ అంటే సపోర్ట్ చేసిన చేపిస్తామంటారు కానీ ఈ కాంట్రాక్టర్ మరి పెండింగ్ లో పడిపోయింది. అక్కడ నుంచి ఏం పనులే జరగట్లేదు, నత్తనడకనే నడుస్తున్నాయి. ఇక్కడ నుంచి ఆ మూల నుంచి ఈ మూల వన్ కిలోమీటర్ ఉంటుంది ఈజీగా. అక్కడ నుంచి ఇక్కడ వర్షం పడ్డప్పుడైనా అదే ఉంది, నార్మల్ టైంలో ఇట్లా అదే ఉంది మొత్తం.
అంటే ఉన్న వాస్తవాలే మాట్లాడాలి. మనం అక్కడ లేనిది ఏం చూపిస్తలేము కదా, చూపిస్తున్నాం మనం వాస్తవాలే మాట్లాడాలి. ఆ నేనేమంటే ఇప్పుడు అన్ని రోడ్డు దీని మీద మీరు ఎవ- ఎవరికి చెప్పడం కానీ అట్లా ఊర్లో ఉన్న వాళ్ళకి కానీ.
కన్సల్ట్ మినిస్టర్ చెప్పామండి, మా ఊరు ప్రజ వాళ్ళ నాయకులు కూడా చెప్పి వాళ్ళకి తర్వాత చేపిస్తాము అన్నట్లు అంటున్నారు వాళ్ళు కూడా.
కొంచెం మినిస్టర్ తొందరగా స్పందించాలి.
ఇప్పుడు ఇంకోటి హైవే రద్దీగా ఉంటుంది రోడ్డు బాగా.
అవును అవును
ఇప్పుడు చూడండి అక్కడ ఎంత ఎంత ఇబ్బంది అవుతుంది చూడండి.
ఇది లాస్ట్ టైం మేము ఇక్కడ బస్ స్టాండ్ లో కూర్చున్నప్పుడు కూడా ఒక కార్ యాక్సిడెంట్ అయింది.
ఆ,
అంటే లైవ్ గా మేమున్న మా ముందునే ఆయన డైరెక్ట్ అక్కడ డౌన్ లో కింద జరిగింది.
నిన్న ఆఫ్టర్నూన్ కూడా ఇక్కడ ఇక్కడ నిన్న ఆఫ్టర్నూన్ ఇక్కడనే ఇక్కడ యాక్సిడెంట్ అయింది నిన్న ఆఫ్టర్నూనే.
కాబట్టి అది కూడా మమ్మల్ని తొందరగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాం మేము కూడా.
మినిస్టర్ గారు స్పందించి తొందర యాక్షన్ తీసుకుని తొందర అయిపోవడాలని కోరుకుంటున్నాము.
మా ఊర్లో ఇట్లాంటివి కూడా మా ఊర్లో కొంచెం వీటికి కూడా కొంచెం స్పందించి ఆ విగ్రహాలను వేరే దగ్గర కూడా ఏర్పాటు చేయడానికి మంత్రి గారు సహకరిస్తే గవర్నమెంట్ ప్లేస్లు ఉన్నాయి, అక్కడ పెట్టుకోవచ్చు.
ఇది కూడా స్పందించి
ఇంకోటి
వెహికల్స్ రావడానికి అవకాశం లేదు. ఫస్ట్ అంబులెన్స్ ఎమర్జెన్సీ వచ్చినా కూడా మాకైతే స్పేస్ లేదు.
ఇప్పుడు ఏమైనా అంబులెన్స్, ఎమర్జెన్సీ అంబులెన్స్ వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది ఉంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే ఇప్పుడు ఎలా వెళ్ళడానికి?
దీని మీద ఫస్ట్ మాకు రెస్పాండ్ కావాలి అనుకుంటాం.
మేము ఎవరి కులాలకు ఎవరి మతాలకు అతీతం కాదు.
అలాగే ఈ రోడ్డు కూడా చాలా ఇంపార్టెంట్.
గవర్నమెంట్ ప్లేస్ ఉంది, వాళ్ళకు నచ్చిన దగ్గర ఊర్లో పెద్ద మనుషులు కన్సల్ట్ వెళ్తే వాళ్ళు చూపిస్తారు, అక్కడ పెట్టుకోండి.
ఇక్కడ
ఇది ఇంత పెద్ద ప్లేస్ ఉంది ఇక్కడ మంచిగా. ఎవరి కులాలకు మతాలకు అయితే మేము అగ్నెస్ట్ కాదు. కాకపోతే ఇప్పుడు మీరే చెప్పండి, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది అనుకో, అంబులెన్స్ ఇప్పుడు ఎట్లా వెళ్తుంది లోపలికి?
గవర్నమెంట్ ప్లేస్లలో పెట్టుకోండి.
అసలు రోడ్డు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
పోవడానికి. ఇది మినిస్టర్ గారు చర్య తీసుకొని స్పందించి ఇది ఒక పరిష్కారం చూపించాలని కోరుతున్నాము.
త్వరలో ఈ రోడ్డును కూడా పూర్తి చేసుకుంటే మేము కూడా చాలా ఆనందిస్తాం.
ఏ పరిస్థితి హెవీ వెహికల్స్ ఎప్పుడు
ఏ వెహికల్స్ వచ్చినా వన్ వేలో
నిన్న నిన్న మార్నింగ్ నిన్న నిన్న ఆఫ్టర్నూన్ ఇక్కడ ఇక్కడే మా
ఇంకా ఈరోజు రద్దీ ఎక్కువ ఉంది.
ఇప్పుడు ఎలక్షన్ టైం కదా.
ముందర ఉన్న యాక్సిడెంట్ అయింది ఒకటి నిన్న ఆఫ్టర్నూన్. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం అడావి చేస్తున్నారు, తర్వాత ఎవరు పట్టించుకోవట్లేదు.
రెండు బస్సులు ఒకటి మన సొంత నియోజకవర్గం, మళ్ళీ మన మినిస్టర్, లోకల్ మినిస్టర్. రెండు బస్సులు ఫుల్
ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ చూడండి ఇప్పుడు ఎలా ఉందో.
అదే చూడండి, చాలా ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉంది.
పక్కనే తిరుగుకుంటూ ఉంటది. ఆ కుంటల పడిన పడే పడిన అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. చాలా వెహికల్స్ కూడా పడినాయి. ఈ దుస్థితి చాలా జనాల తక్కువ ప్రయాణం చేసుకుంటూ
ఇంకోటి విలేజ్ కూడా రిక్వెస్ట్ స్టాప్ కూడా లేదండి. వచ్చి కూర్చోవడానికి కూడా విలేజ్ వాళ్ళకి ఎక్కడ కూర్చోవాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళకి కూడా బస్ స్టాప్ కూడా లేదు.
బస్ స్టాప్ కూడా ఏర్పాటు లేదు లేదు.
బస్ షెల్టర్ ఎక్కడ ఉంది చూడండి, ఇక్కడ బస్ షెల్టర్స్ కూడా లేవు.
అదే అదే మీరు అట్లా ఏమనుకుంటారు, బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు.
వచ్చి ఎండల్లో నిల్చోవడం. ఆ అవునండి, మాకు బస్ షెల్టర్ కూడా ఉంటే వచ్చేవాళ్ళు. మా మా విలేజ్ కి జమ్మాపూర్ నుంచి వస్తారు, వేరే ఊరు నుంచి కూడా వచ్చేస్తారు. మా ఒక్క ఊరే కాదు, జమ్మాపూర్ వాళ్ళకి బస్ షెల్టర్ ఇక్కడనే. వాళ్ళు వాళ్ళు వచ్చి కూర్చోవడం, వేరే ఊరు వాళ్ళు కూడా ఆ ఇక్కడికే వస్తారు వాళ్ళు బస్ ఎక్కడానికి.
అంటే వేరే వారు జమ్మాపురం నుంచి కూడా ఇక్కడే వస్తారు.
ముఖ్యంగా వనపర్తి నుంచి కొల్లాపూర్ వరకు ఈ రోడ్డు శాంక్షన్ అయితే ఈ ఎక్కడైతే వెంగళాయపల్లి దగ్గర వెంగళాయపల్లి నుంచి ఈ చెరువు కట్ట అటు వెంగళాయపల్లి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ చాలా టర్నింగ్లు ఉన్నాయి. ఈ టర్నింగ్ వల్ల చాలా ప్రమాదాలు జరిగినాయి. చాలా మంది చనిపోయారు, చాలా వ్యక్తులు.
మేము
సరే ఒక ఒక కుటుంబాలు ఒక కొంత వంశస్థులనే కోల్పోయాల్సి వచ్చింది ఈ పరిస్థితి వల్ల. ఇప్పుడు మీరు చూస్తున్నప్పుడు టైంలోనే రెండు బస్సులు మీరు లైవ్ లోనే పాసింగ్ అవ్వడం ఇబ్బందికరంగా ఉంది.
అవును, చాలా ఇబ్బందిగా ఉంది.
ఏమన్నా ఈ పండగ వాతావరణం ఏదంటే టైంలో వచ్చినా కూడకంగా చాలా పరిస్థితి ఇట్లా ఇదే అవుతుంది. మాకు కూడకంగా మంచిగా ఒక షెల్టర్ ఇచ్చి ఒక గ్రామ పంచాయతీ అయితే మన గ్రామ పంచాయతీ తరఫు నుండి ఒక బస్ స్టాప్ పెట్టించి అవన్నీ పెట్టించి మాకు కూడకంగా మంచి అన్ని అందరికి రవాణా అని అంటే అందరికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు రవాణా ఇప్పుడు ఏంది రోడ్డు ట్రాన్స్పోర్ట్ మంచిగా చూసుకుంటారు కాబట్టి దీని పక్క మెయిన్ మాకు ఫస్ట్ డెవలప్ చేయాలి కూడా. మాకు ఇంకొకటి ఈ చెరువు ఈ చెరువుని ఇట్లనే వదిలేయకుండా చెట్ల చెట్లు.